హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను Australia కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో Australia గురించి కొన్ని నిజాలు అయితే మాట్లాడుకుందాము. మనకి వీసా వచ్చే ముందు కానీ, వీసా వచ్చిన తర్వాత కానీ, లేకపోతే Australia గురించి ట్రై చేయాలనుకున్నప్పుడు కానీ మనకి చాలా చాలా ఆలోచనలు ఉంటాయి, చాలా ఊహలు ఉంటాయి. నాకు కూడా అలానే ఉండేవి. సో అక్కడున్న మన ఊహలకి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులకి ఆ డిఫరెన్స్ ఏంది అనేది చెప్పడమే ఈ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో అసలు మిమ్మల్ని రావద్దు అని చెప్పడానికి అయితే ఉద్దేశించింది అయితే కాదు. సో ఇక్కడున్న వాస్తవ పరిస్థితులు తెలిస్తే మీరు దాని ప్రకారము మీరు మైండ్ సెట్ ప్రిపేర్ చేసుకొని వస్తారని నా ఉద్దేశం. అండ్ నేను అలానే స్ట్రగుల్ అయ్యాను, నాకు ఇవన్నీ తెలీదు Australia వచ్చే ముందు. సో నాకు తెలిస్తే బాగుండేది నేను ఫీల్ అయిన విషయాలు అయితే ఇక్కడ చెప్పడానికైతే నేను ట్రై చేస్తున్నాను. మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నేను Australia గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చాలా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ది వచ్చేసి మనకి వీసా అంటే గోల్డెన్ టికెట్ అనుకుంటాము. గోల్డెన్ టికెట్ అంటే ఇంకా వీసా వస్తే చాలు, ఇంకా అయిపోయింది లైఫ్ సెటిల్ అని రకరకాల ఆలోచనలు అయితే ఉంటాయి. నాకు అలానే ఉన్నాయి. ఫస్ట్ వీసా వచ్చినప్పుడు నాకు అలానే అనుకున్నాను నేను. అలా కలర్ఫుల్ లైఫ్ అయితే ఇమాజిన్ చేసుకొని వచ్చాను. బట్ అలా కాదు ఫ్రెండ్స్, వీసా వచ్చినంత మాత్రాన ఇక్కడ లైఫ్ అయితే అంత ఫ్రూట్ఫుల్గా ఉండదు. చాలా ఉంటాయి. ఇంకా వీసాకైనా ఖర్చు కానీ, లేకపోతే ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ కానీ, ఫ్లైట్ టికెట్స్ కానీ, ఇక్కడికి వచ్చి మనము హౌస్ సర్చ్ చేసుకోవటం కానీ, ఇలాంటివి చాలా ఉంటాయి. మనం వీసా రాగానే ఇంకా మన తెలుగులో ఏదో సామెత ఉంది కదా, ఇళ్ళకి కానీ పండగ కాదని. సేమ్ ఎగ్జాక్ట్లీ వీసా రావడానికి అది 100% సెట్ అవుతుంది. మీలో చాలామంది పిఆర్ వచ్చిన వాళ్ళు కానీ, వర్క్ వీసా వచ్చిన వాళ్ళు కానీ చూస్తూ ఉండొచ్చు. వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది ఆ ఫీలింగ్ అంటే ఏంటో. ఇక్కడ ల్యాండ్ అయిన డే 1 నుంచి అయితే కష్టాలు స్టార్ట్ అవుతాయి. సో అంత ఈజీ అయితే కాదు. మనం ఖచ్చితంగా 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 ప్రాక్టికల్గా మన మైండ్ సెట్ ప్రిపేర్ చేసుకుని అయితే రావాలి. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్తో అయితే రాకూడదు. అది మాత్రం నాకు ఖచ్చితంగా అర్థమైంది. ఫారిన్ కంట్రీ ఏదైనా సరే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అనేది వెళ్ళకూడదు. మనం ఇన్స్టాగ్రామ్లో చూసినట్లు లేకపోతే యూట్యూబ్లో చూసినట్టు అంతా కలర్ఫుల్గా రెయిన్బోగా గుడ్డి బాడీగా అయితే ఉండదు. వాస్తవ పరిస్థితులు అయితే దానికి చాలా దూరంగా ఉంటాయి. సో ఈ విషయంలో అయితే మైండ్ సెట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాండి. మనకి వీసా వచ్చినంత మాత్రాన ఇంకంతా అయిపోయినట్టే కాదు, ఇంకా చాలా చాలా ఉంటాయి. నేను ఎప్పుడైనా సరే దీని గురించి డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చేసుకోవాల్సిన పనులు ఏంటి, ఇక్కడ మనం ఫేస్ చేసే హర్డిల్స్ ఏంటి, దాని గురించి ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. ఈ వీడియోలో అయితే మనం అనుకున్నది ఏంటి, వాస్తవానికి ఇంకా మన ఊహలకి డిఫరెన్స్ ఏముంటుంది అనేది చెప్తాను. నేనైతే అలానే ఇమాజిన్ చేసుకున్నాను. అసలు సూపర్ కలర్ఫుల్ లైఫ్ అయితే ఇమాజిన్ చేసుకున్నాను. ఇక్కడికి వీసా వచ్చిన తర్వాత ఇంకా చాలా ఉంటాయి. ఇక్కడికి వచ్చి మనం ఇందాక చెప్పినట్టు హౌస్ సెర్చ్ చేసుకోవడం, మన పని మనం చేసుకోవడం, ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్, మనం ఈ కల్చర్ని అర్థం చేసుకోవడం, ఈ రకరకాలుగా ఉంటాయి. సో ఫస్ట్ పాయింట్ అయితే అది, వీసా అయితే గోల్డెన్ టికెట్ కాదు, అది జస్ట్ ఎంట్రీ అంతే. అక్కడ నుంచి మన లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రీసెట్ అవుతుంది. మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. సో వీసా అనేది గోల్డెన్ టికెట్ అనేది, సో వీసా అయితే గోల్డెన్ టికెట్ అని మీరు అనుకుంటే మాత్రం అదైతే బ్రెయిన్లో తీసేయండి. ప్రాక్టికల్గా అయితే జీరో ఎక్స్పెక్టేషన్స్తోనైతే రండి. ఖచ్చితంగా మనకి చాలా హడిల్స్ ఉంటాయి అనేది ఆ మైండ్ సెట్తోనైతే రండి. సో రెండోది వచ్చేసి ఇక్కడ అన్ని మంచి జాబ్స్, హై ప్రొఫైల్ జాబ్స్, చాలా బాగుంటుంది అండ్ లక్షల్లో జీతము అని అనుకుంటాం మనం. కానీ వాస్తవ పరిస్థితి అయితే అలా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్షల్లో జీతం వచ్చినా సరే మనకి లక్షల్లో ఖర్చులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇప్పుడు నేనున్న ఈ ఫ్లాట్ చాలా చిన్నగా ఉంటుంది. 1 బెడ్రూమ్ యూనిట్ అంటారు ఇక్కడ. సో ఈ 1 బెడ్రూమ్ యూనిట్కి నేను $2,400 పే చేస్తున్నాను. Electricity bill, water bill, gas bill, ఇవన్నీ సపరేట్, హాట్ వాటర్ బిల్ ఇవన్నీ సపరేట్, ఇంకా మళ్ళీ ఇంటర్నెట్ <laughs> ఇవన్నీ సపరేట్. ఇవేమీ కాకుండా ఓన్లీ నేను రెంట్కి ఒక్క దానికే 2,400 పే చేస్తున్నా. మిగతా అన్ని ఖర్చులు మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కానీ అవన్నీ. ఇది నాకు తెలియదు, నిజంగా తెలియదు అసలు. నేను రెంట్ సర్చ్ చేస్తే నాకు అంత గూగుల్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. అండ్ ఇక్కడ హౌసింగ్ మార్కెట్ కూడా చాలా చాలా టఫ్ ఉంటుంది. మనకి ఇల్లు దొరకడం కూడా చాలా కష్టమవుతుంది. నేను దీని గురించి చాలా వీడియోస్ చేశాను మీకు. ఇక్కడ హౌసింగ్ మార్కెటు చాలా చాలా టైట్ ఉంటుంది. మనం ఏదైనా ఇల్లు చూడాలనుకుంటే మాత్రము డెఫినెట్గా చాలా రోజుల నుంచి ట్రై చేస్తూ ఉండాలి. అయినా సరే ఇల్లు వస్తుందో రాదో నమ్మకం అయితే ఉండదు మనకి. సో ఇంకా ఈ శాలరీస్ గురించి వస్తే అన్నీ హై పేయింగ్ జాబ్స్ ఉంటాయని మనం అనుకుంటాము. బట్ హై పేయింగ్ జాబ్స్ అయితే ఉండవు. క్యాష్ జాబ్స్ కూడా చాలామంది చాలా బిజినెస్ అయితే చేస్తారు. అండ్ ఎవరికైతే పిఆర్ ఉంటుందో వాళ్ళకైతే తెలిసి ఈ క్యాష్ జాబ్స్ కానీ ఈ క్యాజువల్ జాబ్స్ కానీ అంటే ఏంటో, వాళ్ళు ఎలా మనకి తక్కువ శాలరీ ఇస్తారో అందరికీ చాలామందికి తెలుసు. అండ్ మినిమం వేజెస్ ఇచ్చే కంపెనీస్ కూడా చాలా ఉన్నాయి. ఆ మినిమం వేజెస్ అంటే ఇక్కడ ఆస్ట్రేలియన్ లా ప్రకారం ఎంత అయితే అంత పే చేసే అంతే పే చేసే వాళ్ళు అయితే ఉన్నారు. సో ఆ పే అయితే మనకి అసలు దేనికి సరిపోదన్నమాట. మనం ఫ్యామిలీతో మూవ్ అయితే ఇంకా చాలా చాలా కష్టమవుతుంది. సో అంత ఈజీ అయితే ఉండదు. అండ్ ఇంకొకటి నేను అనుకున్నది ఏంటంటే ఇక్కడ పిఆర్ ఉంటే మనకి ఏదే జాబ్ అయినా వచ్చేస్తుంది అంత ఈజీగా అనుకున్నా, అది కూడా కాదు. మన కౌంటర్ పార్ట్స్ అంటే <laughs> మన ఇండియన్స్ ఇక్కడ మైగ్రేట్ అయిన వాళ్ళు, వాళ్ళ నుంచి చాలా మనకి కాంపిటీషన్ ఉంటుంది. అండ్ స్ట్రాంగ్ రిఫరెన్స్ కూడా కావాలి ఇక్కడ. మీరు ఎవరికైతే రిఫరెన్స్ ఉంటుందో ఇక్కడ పిఆర్ ఉన్నా సరే, మీకు ఫుల్ వర్కింగ్ రైట్స్ ఉన్నా సరే జాబ్ రావడానికి చాలా చాలా కష్టం అవుతుంది. స్ట్రాంగ్ స్ట్రాంగ్ రిఫరెన్స్ ఉండాలి.
అప్పుడైతేనే మనకి జాబ్ వస్తది. అండ్ <laughs> నేను ఎలా అనుకున్నా అంటే, ఇంకా Australia అంటే చాలా మంచి అడ్వాన్స్డ్ కంట్రీ కదా, అన్నీ హై పేయింగ్ జాబ్స్, లక్షల్లో శాలరీ ఉంటుంది అనుకున్నా. బట్ ఖర్చులు కూడా అలానే ఉంటాయి. అండ్ అది మాత్రం నేను అసలు అది ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఖర్చులు ఉంటాయి అనుకున్నా కానీ ఇంత ఈ రేంజ్లో ఉంటాయని అనుకోలేదు. సో ఇదైతే ఖచ్చితంగా మీరైతే మైండ్లో ఫిక్స్ అయ్యారండి. మనకి ఇండియాలో శాలరీ ఎంత మిగులుతున్నాయి ఇక్కడ కూడా అంతే మిగులుతాయి. అంటే కన్వర్షన్ చేసిన తర్వాత నేను చెప్తున్నాను అంతే మిగులుతాయని ఆ మైండ్ సెట్తోనైతే రండి. ఇంకా మీకు ఎక్కువ మిగిలితే అదృష్టవంతులు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి వస్తే లైఫ్ మస్తు ఎంజాయ్ చేయొచ్చు అని అనుకున్నా నేను. కానీ కాదు ఫ్రెండ్స్, వాస్తవానికి అంటే నేను గూగుల్ సెర్చ్ చేస్తే నాకేమనిపించిందంటే లైట్ బ్యాక్ లైఫ్ స్టైల్ అని అనిపించింది నాకు అప్పుడు వచ్చే ముందు. లైట్ బ్యాక్ అంటే పెద్ద పట్టించుకోరు, చాలా ఈజీ గోయింగ్ అట్లా ఉంటారు అని గూగుల్ సెర్చ్ రిజల్ట్స్ వచ్చాయి. ఆబ్వియస్లీ మనం గూగుల్నే నమ్ముకుంటాము వచ్చే ముందు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అఫ్కోర్స్ లైట్ బ్యాకే, కల్చర్ షాక్స్ చాలా ఉంటాయి. అండ్ లైట్ బ్యాక్ అన్నంత మాత్రాన మనం ఈజీగా తీసుకోలేము. ఫర్ ఎగ్జాంపుల్ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే లైట్ బ్యాకే కదా అని మనం వర్క్ చాలా లైట్గా తీసుకుంటే మాత్రం మన యాక్షన్స్ అయితే కంపెనీ నుంచి యాక్షన్స్ అయితే చాలా సీరియస్గా ఉంటాయి. అంత లైట్ బ్యాక్ యాటిట్యూడ్ అయితే ఉండదు కంపెనీస్కి. And most of the Aussies are friendly, అంటే చాలామంది ఫ్రెండ్లీనే ఉంటారు. బట్ స్టిల్ మనం దాంట్లో మింగిల్ అవ్వడానికి టైం పడుతుంది. వర్క్ స్టాండర్డ్స్ చాలా చాలా హైలో ఉంటాయి. లైట్ బ్యాక్ ఉన్న యాటిట్యూడ్ ఉన్నా సరే వర్క్ స్టాండర్డ్స్ మాత్రం చాలా హైలో ఉంటాయి. ఎథిక్స్ కూడా చాలా హైలో ఉంటాయి. ఈ ఆస్ట్రేలియన్ స్లాంగ్ వర్డ్స్ కానీ లేకపోతే హ్యూమర్ని కానీ అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది మనకి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. ఆవో అంటారు, సావో అంటారు, బ్రెకీ అంటారు, ఇలాంటివి చాలా ఉంటాయి. మ్యాకస్ అంటారు. సో ఇలాంటి స్లాంగ్ వర్డ్స్ చాలా ఉంటాయి. అండ్ ఆసీస్ యాక్చువల్గా మనం అంటే ఎలా ఇక్కడ ఒక సామెత ఏమని ఉంటుందంటే, మనల్ని టీజ్ చేయకపోతే వాళ్ళు మీ ఫ్రెండ్స్ కాదన్నట్లుంటుంది ఇక్కడ ఆజీలో. సో టీజ్ చేస్తారు చాలా, దానికి మనం అఫెండ్ అవ్వకూడదు, అది పార్ట్ ఆఫ్ their culture అనుకోవచ్చు. ఎవరినైనా సరే ఈజీగా టీజ్ చేస్తారు. అండ్ <laughs> దాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి, దాన్ని ఎక్కువ సీరియస్ తీసుకోకూడదు. ఇలాంటి కల్చరల్ షాక్స్ అయితే చాలా చాలా తగులుతాయి మనకి ఆస్ట్రేలియాలో. మెయిన్ నేను పడ్డ ఇబ్బంది అయితే నాకు స్లాంగ్ వర్డ్స్ అర్థమయ్యే కావు. అంటే మా బాస్ వచ్చేసి you gonna attend that meeting in the సావో అంటే నేను ఏంటి ఏం మాట్లాడాడని చాలా ఆలోచించేవాడిని. సో ఆ స్లాంగ్ వర్డ్స్ అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. ఆస్ట్రేలియాకి టిపికల్గా ఉన్నాయి ఆ స్లాంగ్ వర్డ్స్. మనకి వరల్డ్లో రెస్ట్ ఆఫ్ the world ఎక్కడ కనిపించవు, కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి. బట్ ఆస్ట్రేలియన్స్ ప్రతిదానికి స్లాంగ్ వర్డ్ యూస్ చేస్తారు. అండ్ ప్రతిదానికి స్లాంగ్ వర్డ్ యూస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో అదొకటి నాకైతే షాకింగ్ అనిపించింది. సో దాని గురించి ఎంత వీలైతే అంత మీరు యూట్యూబ్లో సర్చ్ చేసి ఆసీ స్లాంగ్ వర్డ్స్ ఏంటి ఏంటి అవన్నీ కొంచెం తెలుసుకొని నేర్చుకొని వస్తే కొంచెం బాగుంటుందని నా ఒపీనియను. బిగ్గెస్ట్ షాక్ ఏంటంటే నేను స్పైడర్స్ చాలా ఎక్కువ ఉంటాయి అనుకున్నా ఇక్కడ. బట్ స్పైడర్స్‌తో పాటు స్నేక్స్ కానీ, ఇంకా ఇన్సెక్ట్స్ కానీ, మస్కిటోస్ కానీ చాలా ఉంటాయి ఇక్కడ. అంటే ఇక్కడ మెల్బోర్న్ సిటీలో అయితే ఉండవు. బట్ మీరు కొంచెం దూరం ట్రావెల్ చేస్తే మాత్రం మస్కిటోస్ చాలా ఉంటాయి. ఈ ఫ్లైస్ చాలా ఉంటాయి. ఆస్ట్రేలియాలో ఎలా అయినా సరే జీవాలు చాలా చాలా ఎక్కువ. అండ్ దాంట్లో డేంజరస్ కూడా ఉంటాయి. <laughs> లైక్ స్నేక్స్, స్పైడర్స్, ఎలిగేటర్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఆస్ట్రేలియాలో మనం బయటికి వెళ్ళాలంటే. అంటే కొంచెం సిటీ నుంచి ఒక 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వెళ్ళినా సరే మనకి ఈ జీవాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. వైల్డ్ లైఫ్ చాలా చాలా ఎక్కువ ఆస్ట్రేలియాలో. అండ్ ప్రిడామినెంట్లీ దాంట్లో ఈ డేంజరస్ వైల్డ్ లైఫే ఎక్కువ. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఇందాక వైల్డ్ లైఫ్ గురించి చెప్పేటప్పుడు. రేడియేషన్, యూవీ రేడియేషన్ చాలా చాలా ఎక్కువ. అండ్ ఇక్కడ క్యాన్సర్స్ కూడా చాలా ఎక్కువ, స్కిన్ క్యాన్సర్స్. సో ఇదైతే నాకు తెలీదు, డెఫినెట్గా నాకు తెలీదు. యూవీ రేడియేషన్ చాలా చాలా ఎక్కువ. ఇక్కడ ఓజోన్కి పెద్ద బొక్క పడింది. సో దానివల్ల అయితే ఓజోన్ ఆ డిప్లీషన్ వల్ల యూవీ రేస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. And most of the times UV 6, 7, 8 ఆ రేంజ్లోనే ఉంటుంది. ఇప్పుడు అంటే వింటర్ కాబట్టి కొంచెం తక్కువ ఉంది. మనకి ఇంకా అక్టోబర్ దాటిందంటే అదే రేంజ్లో ఉంటుంది. సో దానికైతే ప్రిపేర్ అయ్యండి. మీ స్కిన్ కొంచెం సెన్సిటివ్ అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా ఇక్కడ సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాల్సిందే. ఫైనల్లీ ఇంకా సెటిలిన్. ఇక్కడ సెటిల్ అవ్వడానికి చాలా తక్కువ టైం పడుతుంది అనుకుంటాం మనం. బట్ 2-3 ఇయర్స్ అయితే ఈజీగా పడుతుంది ఇక్కడ సెటిల్ అవ్వడానికి. సెటిల్ అవ్వడానికి అంటే నేను ఫైనాన్షియల్గా కాదు, జాబ్ వచ్చి సెటిల్ అవ్వడం కాదు, మైండ్ సెట్ పరంగా ఇక్కడ ఓకే ఇంకా మనం ఆస్ట్రేలియాలో ఉండొచ్చు అనే ఫీలింగ్ వస్తుంది కదా, ఆ సెటిల్ అవ్వడానికి ఖచ్చితంగా 2-3 ఇయర్స్ అయితే టైం పడుతుంది. అండ్ ఆ 2-3 ఇయర్స్లో చాలా లోన్లీ అనిపిస్తుంది. అండ్ ఇండియా వెళ్ళిపోవాలనిపిస్తుంది, మనకి ఇక్కడ ఎవరు లేరు అనిపిస్తుంది, అసలు ఎందుకు వచ్చినావు అనిపిస్తుంది. ఇలాంటి రకరకాలు ఉంటాయి. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడికి రావటం అనేది ట్రాప్. ఇక్కడికి వస్తే మనం ఇండియా వెళ్ళలేము అండ్ <laughs> ఇక్కడ ఉండలేము. ఆ 2-3 ఇయర్స్ ఆ మైండ్ సెట్ ఉంటుంది అనమాట. 50% మనం ఇండియాలో ఉంటాము, 50% ఇక్కడ ఉంటాము. 3 ఇయర్స్ ఖచ్చితంగా 3 ఇయర్స్ మాత్రం అదే మైండ్ సెట్తో ఉంటాం. 3 ఇయర్స్ తర్వాత ఏదైనా మనం ఇండియా అయినా వెళ్ళిపోతాము, లేకపోతే ఇక్కడైనా ఉంటాము, మా మైండ్ సెట్ ప్రిపేర్ చేసుకొని. సో ఇదైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఇండియాలో వేరే, నేను ఇండియాలో చాలా ప్లేస్ తిరిగాను, చాలా ప్లేస్లు ఉన్నాను. అంత నాకు ఎప్పుడు అంటే అంత టైం నాకు ఎప్పుడు పట్టదు. 1 వీక్ 2 వీక్స్ అయితే సెటిల్ అయిపోతాం. బట్ ఇక్కడ 2-3 ఇయర్స్ టైం పడుతుంది. ఏదైనా సరే రీజన్స్ ఏదైనా కావచ్చు, బట్ ఇక్కడికి అంటే ఏ కంట్రీ అయినా సరే టైం పడుతుంది మనం సెటిల్ అవ్వడానికి. 2-3 ఇయర్స్ అయితే మీరు మైండ్లో అది పెట్టుకోండి. అంటే ఏ ప్లాన్ చేసుకున్నా సరే కొంచెం 2-3 ఇయర్స్ తర్వాత చేసుకోవడం బెటర్. రాగానే ఇల్లు కొంటాము, రాకపోతే రాగానే ప్రాపర్టీస్ కొంటాము, అలాంటివి అయితే చెయ్యొద్దని నా సజెషను. వచ్చిన తర్వాత చూడండి ఒక 2 సంవత్సరాలు తర్వాత మీరు మైండ్ సెట్ సెట్ అవుతుంది, కొంచెం కూల్ అవుతారు, స్టేబుల్ అవుతారు. దాని తర్వాత మాత్రమే దాన్ని ప్లాన్ చేసుకోండి.
నాకు వాస్తవానికి కొంచెం దూరంగా ఉన్నాయి అనిపించినవి అయితే కొన్ని పాయింట్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. సో కొన్ని పాయింట్స్ అయితే ఇవి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను Australia గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. Thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, see you, జై హింద్.